అస్లాంకం నమస్కారం మీరు మీ అభిమానం చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో ఎలా తీరుతుందరిగితే కనబడతా ఉంది తిప్పండి మీరందరూ ఇట్లా మీ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి దానికి కాను మిమ్మల్ని అందరికీ మేము ఓటు అడగడానికి మిమ్మల్ని అభ్యర్థించడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది మీరందరూ గుర్తుకు ఓటు వేసి మళ్ళీ జగన్ మంతమంది చేయడంలో స్వతంత్రని ఒక రోజు అసెంబ్లీకి ఇంకొక ఓటు శాంతం పక్కకు పార్లమెంట్కు మీరు వేయాలని రానున్న పద్మూడవ తేదీ ప్రతి అందులో ఆరు గంటల నుంచి పోలింగ్ పార్లు నిలబడి ఈ రంగులు శాంతికు ఓటు వేయాలని మరియు ప్రతి ఒక్కరు చుట్టుపక్కల రోజు వచ్చేలా సహకరిస్తారని భావిస్తూ వచ్చే పట్ల ఎన్నికల్లో మీరందరూ సానుభూతం చేయడానికి సిద్ధమేనా సిద్ధమేనా కాను ముందుకు ఒకటి ఎంపీకి ఒక మంత్రికి రెండు